ఒకప్పుడు ఆమె గన్ను పట్టుకుని నక్సలైట్గా అడవుల్లో దళంలో తిరిగింది. కట్ చేస్తే కలం పట్టి నల్లకోటు ధరించి న్యాయస్థానంలో తన గళం వినిపించింది. కట్ చేస్తే ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టింది. తమ ప్రాంత ప్రజల కన్నీళ్లను తుడిచి కష్టాలను తీర్చి గొప్ప ప్రజానాయకురాలైంది. ప్రజాప్రతినిధికి సరైన నిర్వచనం అందరికీ తెలిసేలా చేసింది. ఆదివాసీలకు అమ్మైంది. బడుగు బలహీన వర్గాలకి అక్కయింది. ఆమెనే దనసరి అనసూయ, మనందరం ప్రేమగా పిలుచుకునే సీతక్క. పదవ తరగతి ఫెయిలైన సీతక్కకి దళంలో చేరాలని ఎందుకనిపించింది? అక్కడి నుంచి వెనక్కి వచ్చి లాయర్ ఎలా అవ్వగలిగింది? ఎలా రాజకీయాల్లోకి ప్రవేశించింది? అసలు సీతక్కకి ఈ పేరు ఎలా వచ్చింది? సీతక్క జీవితంలో అన్ని ఆసక్తికర విషయాలను ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. దనసరి అనసూయ అలియాస్ సీతక్క పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జూలై తొమ్మిదిన వరంగల్ జిల్లా ములుగు మండలం జగ్గన్నపేట గ్రామంలో సమ్మక్క సమ్మయ్య దంపతులకు జన్మించింది. సీతక్క ఇంటి పక్కన ఉన్న వేరే కులస్తులు సీతక్కకి అనసూయ అని నామకరణం చేశారు. సీతక్కకి సాంబయ్య అనే ఒక అన్న కూడా ఉన్నాడు. సాంబయ్య కూడా పీపుల్స్ వార్ పార్టీలో చేరి ఎన్కౌంటర్లో ప్రాణాలు కోల్పోయాడు. సీతక్కకి ఏడు సంవత్సరాల వయసున్నప్పుడు ప్రభుత్వ పాఠశాలలో చేర్పించారు. హైస్కూల్కి వెళ్లే టైంలో గవర్నమెంట్ హాస్టల్లో ఉంటూ చదువుకునేది. ఇక హాస్టల్లో పురుగుల అన్నంతో పాటు ప్రతి బాలికకి ప్రభుత్వం ఇచ్చే డబ్బులు ఇవ్వకపోవటం, కనీస సౌకర్యాలు కూడా లేకపోవటంతో పంతొమ్మిది వందల ఎనభై ఆరులోనే పదమూడు సంవత్సరాలు ఉన్న సీతక్క హాస్టల్ వార్డెన్కి ఎదురు తిరిగింది. అలాగే హాస్టల్కి వ్యతిరేకంగా తన తోటి బాలికలను కలుపుకొని వ్యతిరేకంగా ధర్నాలు, నినాదాలు చేసింది. అప్పుడే అన్నలతో పరిచయం ఏర్పడింది సీతక్కకి. ఆ పరిచయం వల్ల హాస్టల్ వార్డెన్ భయపడి వాళ్ళకి వీలైనంత వరకు మంచి భోజనం, అలాగే ప్రభుత్వం ఇచ్చే పది రూపాయలు కూడా వాళ్ళకి ఇచ్చేవాడు. అలా ఎనిమిదవ తరగతి నుంచే సీతక్క పోరాట జీవితాన్ని ప్రారంభించింది. ఇక పదవ తరగతిలో హిందీలో ఫెయిల్ అయిన సీతక్క దళితులపై జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను ఎదిరించాలనే లక్ష్యంతో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అన్నలతో కలిసి పీపుల్స్ వార్ పార్టీలో చేరింది. పార్టీలో చేరాక ఒక ఎస్సీ ఎస్టీ వారికే కాదు, బడుగు బలహీన వర్గాలకి కూడా అన్యాయం జరుగుతుందని గ్రహించి తన పోరాటాన్ని తీవ్రతరం చేయాలనుకుంది. పదహారేళ్ల సీతక్క దళంలో చేరటానికి ముఖ్య కారణం తన మేనబావ దళంలో ఉండటమే. ఇద్దరూ ఇష్టపడ్డారు. వారి అభిప్రాయాలు ఒకటే. ఎప్పటికైనా అతన్నే పెళ్లి చేసుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో సీతక్క దళంలో చేరింది. ఇక తన బావ పేరు రాము కావటంతో అనసూయగా ఉన్న తన పేరును సీతక్కగా మార్చుకుంది. అప్పటినుంచి ఆమె పేరు సీతక్కగా ముద్రపడింది. చుట్టుపక్కల ఏ సమస్య వచ్చినా ముందుగా దళ సభ్యులతో సంప్రదింపులు జరిపేవారు ఆ గ్రామ పెద్దలు. అక్కడ దళ పెద్ద ఏ విధంగా వాటిని పరిష్కరించేవాడు, ఏ విధంగా వారిని ఒకటిగా చేసేవాడో దగ్గరుండి గమనించేది సీతక్క. రోజూ కొన్ని కిలోమీటర్లు అడవిలో నడుచుకుంటూ రాత్రయ్యేసరికి పుట్టల దగ్గర, చెట్ల కింద పడుకునేవారు. ఏ సమయంలో పోలీసులు ఎటునుంచి దాడి చేస్తారో తెలియదు. అందుకే దళంలో ఇద్దరు ఎప్పుడూ మెలకువగా ఉండేవారు. అయితే అనుకున్నట్లే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒకరోజు పోలీసులు దాడులు చేసి కాల్పులు జరిపారు. అప్పుడు సీతక్కతో పాటు మరికొంతమంది దళం సభ్యులు పోలీసులకి పట్టుబట్టారు. దాంతో సీతక్క కొన్ని నెలల పాటు జైల్లోనే ఉండాల్సి వచ్చింది. జైల్లో ఉన్నప్పుడే టెన్త్ క్లాస్లో ఫెయిల్ అయిన హిందీని సప్లిమెంటరీ రాసి పాసైంది. ఇక జైలు నుంచి రిలీజ్ అయ్యాక దళ సభ్యులు సీతక్కని, ఆమె బావైన రాముని పెళ్లి ద్వారా ఒకటి చేశారు. అక్షింతలుగా ఆకులు, అడవిలో దొరికే పూలతో దండలు చేసి వారికి ఘనంగా పెళ్లి చేశారు. తర్వాత వీరికి ఒక బాబు జన్మించాడు. ఆ బాబుకి అడవుల్లో ఉన్నంత వరకు ప్రతిఘటన అనే పేరు పెట్టారు. ఇక ఆ బాబు అడవుల్లో ఉంటే ప్రమాదమని రెండు నెలల వయసు రాగానే పెంచే బాధ్యత వేరే వారికి అప్పచెప్పి సూర్య అని పేరు మార్చి ఊర్లో వదిలేసి వచ్చారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి భార్యాభర్తలిద్దరికీ మనస్పర్ధలు వచ్చి విడిపోవాల్సి వచ్చింది. ఇక దళంలో సిద్ధాంత విభేదాలు రావటంతో పంతొమ్మిది వందల తొంభై ఆరులో సీతక్క దళం నుంచి బయటకు వచ్చేసి పోలీసులకి లొంగిపోయింది. ఆ తర్వాత ఐటీడీఏ అంటే ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీ అనే స్వచ్ఛంద సంస్థలో నెలకు మూడు వేల ఐదు వందల రూపాయల జీతానికి ఉద్యోగంలో చేరింది. ఆ సంస్థలోకి చేరాక కరీంనగర్ నుంచి శ్రీకాకుళం వరకు ట్రైబల్ ఏరియాలో ఉండే ప్రజల సమస్యలను తీర్చటానికి రాత్రి పగలు కష్టపడింది. అక్కడ పనిచేస్తున్నప్పటి నుంచే ప్రజల సమస్యలను సీతక్క బాగా అర్థం చేసుకోగలిగింది అని చెప్పాలి. ఇక సీతక్క కష్టాన్ని చూసిన ఆ సంస్థ వాళ్లు ఆమెను గ్రూప్ లీడర్ని చేశారు. అప్పుడే టీడీపీ ప్రభుత్వం గిరిజన మహిళలకు పెద్దపీట వేసింది. ఆ మహిళలు గ్రూపులుగా ఏర్పడి కొంత డబ్బుని పోగేయాలి. ఆ డబ్బుకి టీడీపీ ప్రభుత్వం కొంత డబ్బుని జతచేసి ఊరిలో ఉండే సమస్యలను పరిష్కరించటం అనే కాన్సెప్ట్ సీతక్కకి బాగా నచ్చింది. ఇదే సీతక్కని టీడీపీ పార్టీ ఆకర్షించటానికి ముఖ్య కారణం అని చెప్పాలి. ఐటీడీఏలో పనిచేస్తూనే ఇంటర్లో సీఈసీ, డిగ్రీలో లా వరకు పూర్తి చేసింది సీతక్క. ఆ తర్వాత టీడీపీ పార్టీ గిరిజన ప్రాంతాల్లో ఎస్టీ మహిళలకు ఎమ్మెల్యే టికెట్ కేటాయించటంతో అక్కడ చుట్టుపక్కల ఉన్న కొంతమంది సన్నిహితులు పోటీ చేయమని సలహా ఇవ్వటంతో రాజకీయాల్లో ఉంటే తమ ప్రాంత ప్రజలకు మరింత మేలు చేసే అవకాశం ఉంటుందని భావించిన సీతక్క ఎమ్మెల్యేగా పోటీ చేయటానికి నిర్ణయించుకుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే టీడీపీ ప్రభుత్వం నుంచి ప్రయత్నించింది. కానీ అప్పుడు ఆమెకు పార్టీ టికెట్ ఇవ్వలేకపోయింది. ఇక రెండు వేల నాలుగులో చంద్రబాబు ములుగు అభ్యర్థిగా సీతక్కని ప్రకటించాడు. తొలిసారి టీడీపీ అభ్యర్థిగా ములుగు నియోజకవర్గం నుంచి పోటీ చేసి తన ప్రత్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి అయిన పోదెం వీరయ్యపై పోటీ చేసి పద్నాలుగు వేల ఓట్లతో ఓటమి పాలైంది. ఆమెకు నియోజకవర్గంలో మంచి పేరున్నా సమయం తక్కువగా ఉండటంతో ప్రజలందరికీ చేరుకోలేక అక్కడి రాజకీయాలను తట్టుకోలేక ఓటమిని చవిచూసింది. ఇక ఆ టైంలో రాష్ట్రంలో టీడీపీ పార్టీ కూడా ఓడిపోయింది. తర్వాత చంద్రబాబు ఆమెను పిలిచి ధైర్యం చెప్పి, ఎప్పుడూ ప్రజల సేవలోనే ఉండు, ప్రజల నమ్మకాన్ని గెలుచుకో, ఆ ప్రజలే నిన్ను ఏదో ఒకరోజు గెలిపిస్తారు, నాయకురాలిగా నిలబెడతారు అని చెప్పటంతో అప్పటి నుంచి తన నియోజకవర్గ ప్రజలకి ఎప్పుడూ అందుబాటులో ఉంటూ ఏ కష్టం వచ్చినా వెంటనే స్పందించి ఐదు సంవత్సరాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. దాంతో సీతక్క సేవా గుణం నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలిసింది. ఇక రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్ లో టీడీపీ పార్టీ మళ్లీ సీతక్కకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. ఇక ఈసారి మళ్లీ పోదెం వీరయ్యపై పోటీ చేసి పద్దెనిమిది వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందింది. తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టింది. అయితే ఆ టైంలో మళ్లీ టీడీపీ స్టేట్లో ఓటమి చవిచూడటంతో నిధుల విషయంలో ప్రజల కష్టాలను తీర్చలేనేమో అన్న భయం ఆమెను వెంటాడింది. కాంగ్రెస్ ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుందో లేదో, నన్ను నమ్మి ఓటేసిన నా నియోజకవర్గ ప్రజల కన్నీళ్లను తుడచగలనా అని కంగారు పడింది. దానికి చంద్రబాబు ధైర్యమిస్తూ, ఇలాంటి భయాలు ఏమీ పెట్టుకోకు, అసెంబ్లీలో నీ నియోజకవర్గ సమస్యల గురించి మాట్లాడు అని ధైర్యం చెప్పటంతో అసెంబ్లీలో తమ ప్రాంత ప్రజల కష్టాలను గట్టిగానే వినిపించింది. వీలైనంత వరకు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది. అయితే రెండు వేల తొమ్మిది సెప్టెంబర్లో వైఎస్ఆర్ చనిపోయాక కాంగ్రెస్ పార్టీలో గొడవలు రావటం, కేసీఆర్ తెలంగాణ ఉద్యమాన్ని తెరపైకి తీసుకురావటంతో రాష్ట్రం అల్లకల్లోలమైపోయింది. ఆమె ఎమ్మెల్యేగా ఉన్న నాలుగు సంవత్సరాలు ఉద్యమంతోనే సరిపోయింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలంగాణ కొత్త రాష్ట్రంగా అవతరించటం, మొట్టమొదటిసారి తెలంగాణ టీడీపీ తరపున తెరాస అభ్యర్థి అజ్మీరా చందూలాల్పై పోటీ చేసి పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఓట్ల తేడాతో ఓడిపోయింది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్లో చేరి అదే అభ్యర్థి అజ్మీరా చందులాల్పై పోటీ చేసి ఇరవై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించి రెండోసారి అసెంబ్లీలో అడుగుపెట్టి తన గళాన్ని వినిపించింది. అయితే ఈసారి కాంగ్రెస్ అధికారంలోకి రాలేదు, మళ్లీ టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. ఇక బంగారు తెలంగాణ చేస్తాడన్న కేసీఆర్ గత నాలుగేళ్లలో ఏం చేశాడు అంటూ కేసీఆర్ పాలనని ఎండకట్టింది. నిరుద్యోగ భృతి, అమరులైన పన్నెండు వందల మంది కుటుంబ సభ్యులకి ఉద్యోగం, ఉచిత ఇల్లు అని కబుర్లు చెప్పిన కేసీఆర్ ఇంకెప్పుడు బంగారు తెలంగాణని చేస్తాడు అని ఇప్పటికీ కేసీఆర్ ని నిలదీస్తూనే ఉంటుంది సీతక్క. రెండు వేల ఇరవై మార్చిలో వచ్చిన లాక్డౌన్తో సీతక్క గురించి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి తెలిసింది. ఎమ్మెల్యే అంటే ఇలా ఉంటారా, ఇలా కూడా సేవలు చేస్తారా, ప్రజల కోసం నడుచుకుంటూ ట్రాక్టర్ల మీద, బైకుల మీద ముళ్ల బాటలో నడుచుకుంటూ ఊరూరా తిరిగి అందరి ఆకలి తీర్చింది. ఎమ్మెల్యేలందరూ కరోనాని చూసి భయపడి ఇంట్లో కూర్చుంటే సీతక్క మాత్రం ఊరూరు తిరిగి ప్రజలకి కావలసిన ఆహార వస్తువులని పంచిపెట్టి కష్టాలను తీర్చింది. ఆమె చేసిన సహాయం ములుగు ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. ప్రజాప్రతినిధులంటే ఇలా ఉండాలి అని నిరూపించిన కొద్ది మందిలో ముందుగా వినపడే పేరు సీతక్కదే. ఇక రీసెంట్ గా సీతక్క ఉస్మానియా యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ కూడా సాధించింది. ఓయూ మాజీ chancellor, Manipur central varsity chancellor professor Tirupathirao పర్యవేక్షణలో ఉమ్మడి వరంగల్, ఖమ్మం జిల్లాలోని గొత్తికోయ గిరిజనుల సామాజిక స్థితిగతులపై పొలిటికల్ సైన్స్ విభాగంలో ఆమె రీసెర్చ్ పూర్తి చేశారు. సీతక్క సమర్పించిన థీసిస్ ని పరిశీలించిన అధికారులు ఆమెకు పీహెచ్డీ ఇస్తున్నట్లుగా ప్రకటించారు. అలా ఒక నక్సలైట్ సీతక్క కాస్త ఇప్పుడు ఒక డాక్టరేట్ సీతక్కగా మారింది. మరి రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్ లో కూడా ఆమె చేస్తున్న సేవా కార్యక్రమాలు గుర్తించినటువంటి కాంగ్రెస్ అధిష్టానం ములుగు నుంచి మరోసారి టికెట్ కట్టబెట్టింది. మరి అధిష్టానం ఆశించినట్టుగానే, అందరూ కోరుకున్నట్టుగానే భారీ మెజారిటీతో ఆమె విజయ దుందుబి మోగించింది. దాంతో ఆమెకు కాంగ్రెస్ అధిష్టానం డిప్యూటీ సీఎం పదవిని కట్టబెట్టింది. మరి సీతక్క ఇలాగే మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ గొప్ప నేతగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఆధాన్. మరి డిప్యూటీ సీఎం పదవి పొందిన సీతక్కకు మా ఆధాన్ తరపున ప్రత్యేక శుభాకాంక్షలు. మరి ఒక నక్సలైట్ నుంచి డిప్యూటీ సీఎం వరకు ఎదిగిన సీతక్కపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.